మే జూన్కి మూడు వేలు, జూలై నెలలో నాలుగు వేలు పింఛను, మీకు నాలుగు వేల రూపాయలు పింఛను అంటే ఏడు వేలు ఇస్తాడు. అదే వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పింఛను. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. ప్రతి జూలై ఒకటో తేదీ మీ ఇంటికే పింఛను తెచ్చి ఏడు వేల రూపాయలు పింఛను మీ ఇంటికే తెచ్చిస్తారు. కాబట్టి మీరు అందరూ ఆలోచించాలి ప్రతి ఒక్కరూ. కాబట్టి సైకిల్ గుర్తుకే ఒక ఓటు, కమలం గుర్తుకే.
సూళ్లూరుపేట నియోజకవర్గం Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ గారికి మన అమూల్యమైన ఓటు వేసి. కాదు కాదమ్మా, ఫస్ట్ లో చంద్రబాబు నాయుడు రెండు వేలు ఉండింది. పంతొమ్మిది ఆయన గెలిచేదానికి ఏం చెప్పాడు? నేను రావడం మూడు వేల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా? తర్వాత ఆయన చెప్పాడా, సంవత్సరానికి ఒకసారి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటా వస్తానని చెప్పి చెప్పినాను నేను చూచి అన్నాడు. అవునా కదా? నారా చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేలు పెంచిందా? రెండు వందలు రెండు వేలు చేశాడు. ఈ రోజు కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గెలిస్తే మీకు నాలుగు వేల రూపాయలు ఫస్ట్ నెల కానించి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఓకేనా? సైకిల్ గుర్తుకు ఏంటమ్మా? సైకిల్ గుర్తుకు ఓటేసి విజయశ్రీ మన బంధువు, మన ఆడబిడ్డ, విజయశ్రీ ఓట్లేంటా? ఓకే. నెలవల్లి గ్రామ ప్రజలకు పంజరవాడ గ్రామ ప్రజలకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నెలవల సతీమణి గారు మీకు అందరూ కూడా తెలిసిన వ్యక్తి. వారి కుమార్తె పథకాల్ని పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం అందించాలని చెప్పి సంకల్పంతో మన ఇంట్లో ఎంతమంది చదువుకునే బిడ్డలున్నా మనిషికి పదహైదు వేల రూపాయలు చొప్పున ముగ్గురున్నా నలుగురున్నా ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు ఇయ్యాలని సూపర్ సిక్స్ లో చెప్పడం జరిగింది. చదివించే బాధ్యత నాదే చెప్పడం జరిగింది. తర్వాత ఒక బిడ్డకే ఇచ్చడం జరిగింది. ఆ బిడ్డ కూడా మూడు వేల పదమూడు వేల ఐదు వందల రూపాయలు నరేందర్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ గ్రామ లీడర్లు అందరూ కూడా మీ గ్రామానికి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైన ఓట్లు వేసి అఖండ మెజార్టీతో నెలవల విజయశ్రీ గారిని గెలిపించవలసిందిగా కోరుతూ ఉన్నాం.